ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. మన వరుస ధ్యానములో ప్రభు బిడ్డలు ఎదుర్కొనే మూడవ పరీక్ష నీతికి పరీక్ష. పేతురు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రభువును నమ్మిన మనము నీతిగా జీవించాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, మంచి విషయాలు ఆసక్తి కలిగి జీవించాలి, నీతినే తలంచాలి, నీతిగా జీవించాలి, నీతినే జరిగించాలి. నీతిగా జీవించాలని ప్రయత్నించేటప్పుడు మనకు కొన్ని ఆటంకాలు వస్తాయి, అంతేకాక తొందరలు కూడా వస్తాయి. నీతిగా జీవించకుండా అనేక ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. వాక్యము సెలవిచ్చినట్లుగా వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. వారు దేహమును ఏమైనా చేయుదురు గాని ఆత్మ వారి స్వాధీనంలో లేదని సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త పది అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు యోబు నీతిమంతుడని తానే సాక్ష్యమిచ్చాడు, దేవుడు సాక్ష్యమిచ్చాడు, తన భార్య సాక్ష్యమిచ్చింది. అంతేకాక పరిశుద్ధ ప్రవక్తలు సాక్ష్యమిచ్చారు. నీతి మార్గము నుండి యోబును తప్పించడానికి యోబు తప్పించబడ్డాడు. ఎన్ని పరీక్షలు వచ్చినా, సమస్తము కోల్పోయినా తన నీతి మార్గము విడినాడిన వాడు కాడు. సమృద్ధిలో నీతిగా ఉన్నాడు, లేమిలో కూడా నీతిగా ఉన్నాడు. నీతి జీవిత విషయంలో పరీక్షింపబడిన యోబు పరీక్షలో గెలిచాడు, తన నీతిని కాపాడుకున్నాడు. మన నీతి కొరకు జీవించినప్పుడు, నీతి కొరకు నిలబడినప్పుడు కొన్ని పరీక్షలు, కష్టాలు ఎదుర్కొంటాం.
ప్రభు కొరకు నమ్మకముగా జీవిస్తే నీతి పరీక్షలో జయము పొందుతావు. ప్రభు నామానికి మహిమ కలుగుతుంది. నీతిగా జీవించినందుకు శ్రమలు కూడా వస్తాయని ప్రభు పర్వత ప్రసంగంలో చెప్పాడు. నీతి నిమిత్తము హింసించబడువాడే వారు ధన్యులు అని ప్రభువే సెలవిచ్చాడు. కనుక ప్రియులారా, నీతిగా జీవించేటప్పుడు పరీక్షలు కలిగినా, బాధలు కష్టాలు వచ్చినా నీతిని విడవరాదు. నీతి నిమిత్తమై కలిగే ఈ పరీక్షలో, బాధల్లో, కష్టాల్లో కృంగిపోరాదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.